Hi hello welcome back to Shivaansh collections. So పట్టు చీరలు కొనాలనుకుంటున్నారా? అండ్ చాలా వరకు పట్టు చీరలు కొనాలనుకొని బడ్జెట్ గురించి ఆలోచిస్తారు. ఎందుకంటే పట్టు చీర అంటే మ్యాక్సిమం ఒక నాలుగు నుండి ఐదు వేలు పెడితే కానీ రాదు. కాకపోతే మీకోసం బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి లైట్ వెయిట్ పట్టు శారీస్ అయితే తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా బాగున్నాయి. Colour combinations, models, designs, variety of designs ఉన్నాయి, అల్టిమేట్గా ఉన్నాయి. సో మార్కెట్లో మామూలుగా మనకి ఫోర్ టు ఫైవ్ థౌజండ్ ఉండే రేంజ్లో, ఆ రేంజ్లో ఉండే శారీస్ మనకైతే జస్ట్ అంటే just two thousand three hundred, రెండు వేల మూడు వందలకు మాత్రమే మనకు చీర అవైలబుల్గా ఉంది. అండ్ లైట్ వెయిట్, మంచి కలర్ కాంబినేషన్స్, కాంట్రాస్ట్ కలర్ తోటి అయితే వచ్చేసినాయి అన్నీ. బార్డర్స్ కూడా చూసుకున్నట్టయితే మంచి వీవింగ్ బార్డర్స్, కంచి బార్డర్ టైప్లో వచ్చేసింది. పళ్ళు కూడా మనకి చాలా గ్రాండ్గా వచ్చేసినాయి శారీస్కి. అండ్ ఇందులో పేస్టల్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అండ్ డార్క్ షేడ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ బ్లౌజెస్ చూసుకున్నట్టయితే ఒకదానికి ఒకటి వేరియేషన్ ఉంటుంది. అన్ని బ్లౌ అన్నిటికీ మనకి కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వచ్చేసినాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. సో మిస్ చేసుకోకండి. ఈ ప్రైస్లో మనకి ఇలాంటి శారీ రావడం అంటే అసలు చాలా తక్కువ, రేర్గా మనకు అసలు ఈ ప్రైస్లో ఇలాంటి శారీస్ అయితే దొరకడం. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మనకు దసరా ఫెస్టివల్ అండ్ పట్టు శారీస్ ఎక్కువగా మనం బతుకమ్మకి దానికి పట్టు శారీస్ ప్రిఫర్ చేస్తాం కాబట్టి సో ఎవరైనా ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. Budget friendly, two thousand three hundred, free shipping all over India. Okay, so ఎవరికైనా కలెక్షన్ నచ్చి పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి మీకు ఏ చీర అయితే నచ్చిందో ఆ చీర స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ రీసెల్లింగ్ చేయాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో రీసెల్లింగ్ లింక్ ఇస్తాను. సో రీసె హ్యాపీగా గ్రూప్ జాయిన్ అయ్యి మీరు రీసెల్లింగ్ చేసుకోవచ్చు.